Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. విద్యార్థులకు గుడ్ న్యూస్. ఎంట్రన్స్ టెస్ట్ లేకుండానే బీసీ గురుకులాల్లో ప్రవేశాలు. గెలుపు జోష్లో ఉన్న లక్నోకు డబుల్ షాక్. పంత్‌ను వెంటాడుతున్న దురదృష్టం. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం. ఢిల్లీ వెళ్లిన ఏపీ సీఐడి పోలీసులు. పీఎం కిసాన్ డబ్బులు పడేది ఎప్పుడు? ఒక రైతు కుటుంబంలో ఎంతమంది అప్లై చేసుకోవచ్చు? 2025-26 విద్యా సంవత్సరం నుంచి ఎంట్రన్స్ ఎగ్జామ్ లేకుండానే 10వ తరగతిలో వచ్చిన మార్కులు మెరిట్ ఆధారంగా ఇంటర్ అడ్మిషన్లు, ఇంటర్లో వచ్చిన మార్కులు మెరిట్ ఆధారంగా డిగ్రీ అడ్మిషన్లు ఇవ్వాలని సొసైటీ నిర్ణయించింది. ఈ విధానం ద్వారానే త్వరలో ఇంటర్ డిగ్రీ అడ్మిషన్లకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చేందుకు గురుకుల సొసైటీలు సిద్ధమయ్యాయి. ఇప్పటికే ఎస్సీ గురుకుల సొసైటీలో ఇంటర్ ప్రవేశాలకు చేపట్టిన పైలట్ ప్రాజెక్టు మంచి ఫలితాలను ఇస్తోంది. దీనితో ఈ విధానాన్ని అన్ని గురుకులాల్లో అమలు చేయాలని సొసైటీలు నిర్ణయించాయి. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ గురుకుల సొసైటీ పరిధిలో 221 ఇంటర్ కాలేజీలు, 33 డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఇందులో ఇంటర్ డిగ్రీ కలిపి మొత్తం 25,000 సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా శుక్రవారం లక్నో వేదికగా Mumbai Indians, Lucknow Super Giants తలపడ్డాయి. ఆఖరి వరకు ఉత్కంఠంగా సాగిన ఈ మ్యాచ్లో లక్నో జట్టు 12 పరుగుల తేడాతో విజయం సాధించింది. గెలుపు జోష్లో ఉన్న లక్నో జట్టుకు డబుల్ షాక్ తగిలింది. ఆ జట్టు కెప్టెన్ రిషబ్ పంత్తో పాటు ముంబైపై విజయంలో కీలక పాత్ర పోషించి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్కి నిలిచిన మిస్టరీ స్పిన్నర్ దిగ్వేష్ రతికి జరిమానా పడింది. ముంబైతో మ్యాచ్లో స్లో ఓవర్ రేటు కొనసాగించినందుకు లక్నో కెప్టెన్ రిషబ్ పంత్కు ఫైన్ పడింది. నిర్ణీత సమయంలో ఓవర్ల కోటా పూర్తి చేయకపోవడంతో పంత్కు 12 లక్షల జరిమానా పడింది. ఈ సీజన్లో లక్నో స్లో ఓవర్ రేటుకు పాల్పడడం ఇదే తొలిసారి. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఢిల్లీలో ఉన్న ఆయన్ను అరెస్ట్ చేసేందుకు ఏపీ సిఐడి పోలీసులు ఢిల్లీ వెళ్లారు. ఏపీలో మద్యం కేసుకు సంబంధించి ఏ క్షణమైనా ఆయన్ను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. తాజాగా ఏపీ సిఐడి బృందాలు ఢిల్లీ వెళ్లాయి. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుకు ఢిల్లీలో రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఆయన్ను అరెస్ట్ చేసి ఏపీకి తీసుకొచ్చే పనిలో సిఐడి బృందం నిమగ్నమైనట్లు సమాచారం. మరొకవైపు మిథున్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. పీఎం కిసాన్ 19వ విడత ఫిబ్రవరి 2025లో విడుదలైంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా లబ్ధిదారులైన రైతులు 20వ విడత కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రతి 4 నెలలకు ఒకసారి విడుదల చేస్తారు ఈ పీఎం కిసాన్. ఈసారి పీఎం కిసాన్ 20వ విడత వచ్చే జూన్లో విడుదల కావచ్చు. ప్రధానమంత్రి కిసాన్ 20వ విడత అధికారిక తేదీని ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ 108TV 24x7 follow అవ్వండి. నమస్తే.